నర్సింగ్భట్ల గంగాదేవి చెరువు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు యొక్క మోటార్లను బాగు చేసి చెరువును నింపి రైతులకు అండగా ఉండాలని సోమవారం నల్గొండ జిల్లా కలెక్టర్ నారాయణరెడ్డికి నర్సింగ్భట్ల ఛత్రపతి శివాజీ యూత్ అధ్యక్షుడు బల్లెం ప్రవీణ్ కుమార్ మరియు తిరుమల సత్యనారాయణ వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
నర్సింగ్భట్ల గంగాదేవి చెరువు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు యొక్క మోటార్లను బాగు చేసి చెరువును నింపి రైతులకు అండగా ఉండాలని సోమవారం నల్గొండ జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డికి నర్సింగ్భట్ల ఛత్రపతి శివాజీ యూత్ అధ్యక్షుడు బల్లెం ప్రవీణ్ కుమార్ మరియు తిరుమల సత్యనారాయణ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ నల్గొండ మండలం నర్సింగ్భట్ల గ్రామంలో ఏఎంఆర్పి కెనాల్ ఆనుకొని ఉన్న గంగాదేవి చెరువును జనమైత్రి పోలీస్ పల్లె నిద్ర కార్యక్రమంలో గత ఎస్పీలు ప్రకాష్ రెడ్డి, విక్రమ్జిత్ దుగ్గల్ పర్యవేక్షణలో సిఐ కొత్తపల్లి ధనుంజయ్ గౌడ్ ఆధ్వర్యంలో ఏఎంఆర్పి కెనాల్ బ్రిడ్జ్ లీకేజీ వాటర్ను సంపుబావి ద్వారా స్టోరేజీ చేసి గత ప్రభుత్వం సహకారంతో మోటార్ పైప్లైన్ ద్వారా 400 ఎకరాల విస్తీర్ణం గల గంగాదేవి చెరువును ఈ ప్రాజెక్టు ద్వారా నింపడం జరిగింది. ప్రస్తుతం నర్సింగ్భట్ల గ్రామంలో ఇసుక పూర్తిగా తవ్వడం ద్వారా వాగుకి, చెరువుకు ఇరుపక్కల ఉన్న బోరుబావి మోటార్లు పోయడం లేదు. భూగర్భ జలాలు పూర్తిగా అడుగంటడం జరిగింది. శాండ్ నిధులు గ్రామ పంచాయతీకి వచ్చినప్పటికీ కూడా గత గ్రామ పంచాయతీ పాలకుల నిర్లక్ష్యం వలన చెరువు పూర్తిగా ఎండిపోవడం జరిగింది. కావున మా గ్రామ రైతులు, ఇతర చుట్టుపక్కల ఉన్న గ్రామాల రైతుల యొక్క బోరు మోటార్లు పోయడం లేదు. నర్సింగ్భట్ల గంగాదేవి చెరువు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు యొక్క మోటార్లను బాగు చేసి చెరువును నింపి రైతులకు అండగా ఉండాలని కలెక్టర్ను కోరారు. మోటార్ల రిపేరు కొరకు ఎంత ఖర్చు అవుతుందో ఎస్టిమేషన్ చేయవలసిందిగా ఇరిగేషన్ ఈఈకి కలెక్టర్ తెలియజేయడం జరిగింది.